జోహార్ జోహార్
తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత వర్ధిల్లాలి.
జోహార్ జోహార్. వర్ధిల్లాలి, అమలు చేయాలి హామీలు.
తెలంగాణ విద్యార్థి అమరవీరుల ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, సాయిద్దాం, సాయిద్దాం.
అమరవీరుల ఆశయాలను తెలంగాణ ఉద్యమ ఉద్యమకారుల ఫోరం, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే, ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే స్పందించాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అమలు చేయాలి, అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించాలి.
స్పందించాలి,
రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే
స్పందించాలి.
వారి ఆవేదనను, ఉద్యమ స్ఫూర్తి, ఉద్యమంలో ఎట్లా పనిచేసిన విషయాలన్నీ కూడా వివరంగా ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి, ఎంపీపీ గారికి, ఎక్స్ఎంపీపీ గారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ నాయకులు, రాష్ట్ర కమిటీ నాయకులు అంకుర్ జైపరెడ్డి గారు, ఈ ప్రాంత నాయకులు ప్రతి కార్యక్రమానికి కూడా మానవ దృక్పథంతో వారు స్పందించి మంచి న్యాయమైన కోరికలు నెరవేర్చే ఏ కార్యక్రమానికైనా వారు సహకరిస్తూ ఇచ్చేశారు.
రాష్ట్ర నాయకులు ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. ఇరవై ఐదు వేల పెన్షను, రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, రెండు మెయిన్
ఈ యొక్క దీక్షాస్థలికి సంఘీభావం తెలపడానికి ఇచ్చేశారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి, దీక్షాస్థలిని ఉద్దేశించి వారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఉన్నాను ఉన్న.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల శాంతియుత దీక్ష చేర్యాలలో ప్రారంభించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు నిరంకుశ వైఖరి, వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఇప్పటి కూడా అమలు చేయక వారికి ఉద్య వారితోటి ఈ తెలంగాణ ఉద్యమం వచ్చింది కాబట్టి వారికి తగిన న్యాయం చేయాలి, వారికి తరిగా వారికి తగిన న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని. అలాగే ఈ యొక్క దీక్షలు కూర్చున్నటువంటి అందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున సంఘీభావం తెలు తెలియజేసుకుంటున్నాం.
తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఉద్యమకారులు చే చేపట్టినటువంటి శాంతియుత దీక్షలకు అధ్యక్షత వహిస్తున్నటువంటి అంబటి అంజయ్య గారు, అదేవిధంగా అరవై తొమ్మిది పోరాటంలో కీలక పాత్ర వహించినటువంటి పెద్దలు అన్న వెంకన్న గారు, జేఏసీ కన్వీనరు నరసన్న గారు, మాజీ ఎంపీపీ తమ్ముడు శ్రీధర్ గారు, కౌన్సిలర్ తమ్ముడు మంగోలు చంటి గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులు, అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ నాయకులు సంజీవ్ రెడ్డి గారు, పాత్రికేయ సోదరులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ఉద్యమ శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే తెలంగాణ ఉద్యమం పేరుతోటి గత ప్రభుత్వం పది సంవత్సరాలు గత బీఆర్ఎస్ ఆధ్వర్యం టీఆర్ఎస్ ఆధ్వర్యంలో వారు పరిపాలించడం జరిగింది. అయితే ఉబ్బ ఉద్యమ నేపథ్యం ఉన్న కుటుంబాలకు ఏమాత్రం ఇంకా మేలు జరగలేదు. కొద్ది మందికి మాత్రమే ఒక్కొక్క కళాకారులకు వాళ్ళు పింఛన్లు మంజూరు చేయడం జరిగింది. కానీ ఉద్యమ నేపథ్యం ఉండి తమ జీవితాలను ఉద్యమంలోనే ఆదేశినటువంటి.
తెలంగాణ తొలి దశ, ఆ విధంగా మలి దశ ఉద్యమాలలో పాల్గొన్నటువంటి తొలి దశ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన వాళ్ళు కూడా న్యాయం జరగలేదు. అదేవిధంగా మలి దశ ఉద్యమంలో కూడా అనేక మంది బలిదానం కావడం జరిగింది. అదేవిధంగా అనేక ఉద్యమకారు మన పోరాట యోధులు, అదే ఉద్యమ మన ఏది కళాకారులు వాళ్ళ జీవితాలను వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జీవితాలను మొత్తం వదులుకొని వారు ఎటు కాకుండా అయిన పరిస్థితి ఈరోజు తెలంగాణలో మనకు కనబడుతుంది. వారిని ఈ రా ఇప్పటి ప్రభుత్వం అయినా ఏదైతే వాళ్ళు చేయలేని పనులను మేము చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారు అయినా వెంటనే వారి వారి డేటాలు తెప్పి తెప్పించుకొని వారికి వెంటనే న్యాయం చేయాలని, వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని, వారికి జీవనభృతి కల్పించాలని, నెల నెల వారికి ఏదైతే ఉద్యోగ భద్రత కల్పించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రపంచంలో దేశంలోనే ఒక పెద్ద ఉద్యమం తెలంగాణ ఉద్యమం. తెలంగాణ ఉద్యమం స్ఫూర్తితోటి అనేక ఉద్యమాలు ఇప్పుడు జరుగుతున్నాయి. ఎంత ఎన్ని రోజులంటే మన ఎక్కువ రోజులే ఉద్యమం చేసి ఒక రాష్ట్రాన్ని సాధించిన ఘనత తెలంగాణ రాష్ట్ర ప్రజలదే. అదేవిధంగా ఈ ప్రాంత ఉద్యమకారులదే, అదేవిధంగా ఏదైతే ఈ కవులు కళాకారులదే. కాబట్టి వాళ్ళందరినీ ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జేఏసీకి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
మన నీళ్లు, మన నిధులు, నియామకాలు కావాలని తెలంగాణ రాష్ట్రమే ఏకైక లక్ష్యమని కోరుతూ సబ్బండ వర్గాలను సకల జనులంతా ఏకం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అనేక ఉద్యమాలు, ధర్నాలు, రాస్తారోకోలు, మిలియన్ మార్చులు, అనేక దీక్షలు, పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి తెలంగాణలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి అరవై తొమ్మిది ఉద్యమకారులు కావచ్చు, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు చేసినటువంటి ఉద్యమకారులు కావచ్చు, ఆ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరియు నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేస్తామని హామీలు ఇచ్చారు. తెలంగాణ ఉద్యమంలో తన విలువైన సమయాన్ని లెక్క చేయకుండా, విలువైన చదువులను లెక్క చేయకుండా రాష్ట్ర సాధనే ధ్యేయంగా ఈరోజు యువత మొత్తం కూడా, యువత, నిరుద్యోగులు, సకల జనులందరూ కూడా పోరాటం చేసి జైళ్ల పాలై, అక్రమ కేసుల పాలై ఈరోజు జీవితాలనే త్యాగం చేసినటువంటి గొప్ప చరిత్ర తెలంగాణ ఉద్యమకారులకు ఉందన్న విషయాన్ని ప్రభుత్వాలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరియు ఈ తెలంగాణ ఉద్యమకారులకు నెలకు ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్తో పాటు వాళ్ళు ఉండడానికి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని ఇచ్చి అన్ని విధాలా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరియు ఉద్యమకారులకు ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పడియాలి. ఉద్యమకారులకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీలను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని వెంటనే అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే మీరు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం టీయూఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దీక్షలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే మన చేర్యాలలో కూడా ఇలా అంగడి బజార్ వద్ద తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆ పోరాటం చేసినటువంటి ఉద్యమకారుల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున మనం ఇక్కడ అంగడి బజార్లో దీక్షలు నిర్వహిస్తా ఉన్నాం. ఈ దీక్షలను ఉద్దేశించి రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఏ ఒక్క హామీ కూడా ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చక ఈరోజు హామీలను తుంగలో దొక్కినటువంటి పరిస్థితి ఉంది. ఆ బీఆర్ఎస్ హామీలను తుంగలో దొక్కిందనే ఉద్యమకారుల బీఆర్ఎస్ పార్టీని ఓడించడం జరిగింది. మరియు నేడు ప్రజాప్రభుత్వంగా పేరుగాంచినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటి వరకు కూడా మరియు ఈ ఉద్యమకారుల ఊసే ఎత్తకపోవడం, వారి సమస్యలను పరిష్కరించకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం అన్న విషయాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా మంత్రివర్గం అంతా ఈ ఉద్యమకారుల సమస్యలను పరిగణలో తీసుకొని కేబినెట్ లో నిర్ణయం తీసుకొని ఉద్యమకారుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులంతా మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నారని సందర్భంగా తెలియజేస్తాను. ఈ ప్రాంతంలో అనేక మంది అంబటి అంజయ్య లాంటి వారు, అంబటి నర్సయ్య లాంటి వారు, నర్సయ్య సార్ లాంటి వారు, బండోజు భాస్కర్ గారు, ఆ జవరుద్దీన్ లాంటి వారు అందరూ కూడా, మన సంజీవ్ రెడ్డి లాంటి వారు, అంతే అనేక మంది అక్రమ కేసులకు లోనై జైళ్ల పాలై ఇబ్బందులు పడి తమ విలువైన జీవితాలను త్యాగం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ వెంటనే ఇదే ఐక్యతతోటి, ఇదే స్ఫూర్తితోటి ప్రభుత్వం కళ్ళు తెరిచేంత వరకు కూడా ఈ పోరాటాన్ని ఆపకుండా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.